మొబైల్స్ గురించి దాదాపుగా చెప్తానే ఉన్నాం, పేరెంట్స్కి ఎన్నోసార్లు మెసేజెస్ చేస్తానే ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మొబైల్ మీ పిల్లలకు ఇవ్వద్దనేసి నంబర్ ఆఫ్ టైమ్స్ మెసేజెస్ చేసినాం. ఇప్పటికి కూడా తల్లిదండ్రులు ఏమంటున్నారంటే, లేదు సార్ మీ స్కూల్ నుంచి ఏదో వర్క్ ఇస్తారంట, అందుకే వాళ్ళు మొబైల్స్ అడుగుతున్నారు, ఇస్తున్నాం అంటే అంటున్నారు. మా స్కూల్ నుంచి ఇప్పుడు కూడా చెప్తున్నాను, అందరు పేరెంట్స్ వెళ్ళిపోయారు చాలామంది, ఈవెన్ ఓ సింగిల్ లైన్ కూడా మా స్కూల్ నుంచి మొబైల్కు వర్క్ ఇవ్వము. ఇది రాసి పెట్టుకోండి. మాకు తెలుసు చాలామంది మాకు యాప్స్లో బుక్స్ ఉంటాయి సార్, వీడియోస్ ఉంటాయి సార్, ఇవి మీ పిల్లలకు చాలా అవసరం అవుతాయంటే మాకు చాలామంది అప్రోచ్ అవుతూ ఉంటారు పబ్లిషర్స్. ఈ యాప్ ద్వారా ఇంటి దగ్గర పిల్లవాడు చూసుకోవచ్చు సార్, క్లాస్ మిస్ అయినా కూడా అని చెప్తారు. కానీ కరోనా టైంలో మేము చూసినాం పేరెంట్స్ నుంచి, కరోనా టైంలో మొబైల్ తప్పనిసరి అయిపోయింది ఆన్లైన్ క్లాసెస్. ఆ టైంలో ఒక పేరెంట్ చెప్పిండు, మీ చదువు లేకుంటే పర్వాలేదు సార్, మా బాబు చూసే ఆ వీడియోస్ చూసి తట్టుకోలేకపోతున్నాను సార్ అన్నాడు. నాకు చదువు అవసరం లేదనేసి మొబైల్ తీసేసాడు. అప్పుడు అనిపించింది మన స్కూల్లో ఎట్టి పరిస్థితుల్లో మొబైల్కి సంబంధించినటువంటి ఎలాంటివి కూడా ఇవ్వకూడదని డిసైడ్ అయినాం ఆ రోజు నుంచి.